దాదాపు ఏడాది కాలంగా ఇజ్రాయిల్ హమాస్ మధ్య భీకర యుద్ధం సాగుతున్న వేళ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఎవరూ ఊహించని విధంగా లెబనాన్, సిరియాలో వందలాది పేజర్లు ఒకేసారి పేలిపోయాయి. ఈ పేలుళ్లలో తొమ్మిది మంది మరణించగా సుమారు మూడు వేల మంది గాయపడ్డారు. హమాస్కు మద్దతిస్తున్న హెజ్బుల్లా లక్ష్యంగా ఇజ్రాయెల్ ఈ పేలుళ్లకు పాల్పడినట్లు భావిస్తున్నారు. మరి ఏమిటి ఈ పేజర్ పేలుళ్లు? వాటిని ఎలా పేల్చారు? క్షిపణులు, రాకెట్లు, వైమానిక దాడుల ద్వారా సాగిన యుద్ధం ఒక్కసారిగా కమ్యూనికేషన్ వైపు మళ్లడానికి కారణం ఏమిటి? తాజా పరిణామాలతో యుద్ధం మరింత ముదిరే అవకాశం ఉందా?
సాధారణంగా సైబర్ దాడి అంటే డబ్బులు కాజేయడానికో లేదా సమాచారాన్ని తస్కరించడానికో జరుగుతుంది. మనుషులను చంపడానికి కూడా సైబర్ దాడి జరుగుతుందని ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో తేలింది. హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్తో పోరాటం చేస్తున్న ఉగ్ర సంస్థ హెజ్బొల్లాకు చెందిన నేతలు లక్ష్యంగా లెబనాన్, సిరియాలో పేజర్ దాడులు జరిగాయి. రెండు దేశాల్లో వందలాది పేజర్లు ఒకేసారి పేలిపోయాయి. ఈ ఘటనల్లో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు మూడు వేల మంది గాయపడ్డారు. మంగళవారం మధ్యాహ్నం రెండు దేశాల్లో షాపింగ్ చేస్తున్నవారు, సరదాగా కాఫీ తాగుతున్నవారు, కార్లు, బైక్లు నడుపుతున్న వారి చేతులు, జేబుల్లో ఉన్న పేజర్లు ఒక్కసారిగా వేడెక్కి పేలిపోయాయి. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే ఘటనా స్థలాలు రక్తసిక్తమయ్యాయి. మృతుల్లో ఇద్దరు హెజ్బొల్లా సభ్యులు, ఓ ఎంపీ కుమారుడు, ఎనిమిదేళ్ల బాలిక కూడా ఉంది. గాయపడిన వారిలో లెబనాన్లోని ఇరాన్ రాయబారి సహా హెజ్బొల్లా కీలక నేతలు ఉన్నారు. ఈ పేలుళ్లకు ఇజ్రాయెల్ కారణమనే అనుమానాలు ఉన్నాయి. హెజ్బొల్లా కూడా ఇదే ఆరోపణ చేసింది. ఇజ్రాయెల్కు శిక్ష తప్పదని హెచ్చరించింది.
సిరియా, లెబనాన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి హిజ్బుల్లాలు కూడా ఇవాళ హమాస్ తరపున యుద్ధంలోకి రాబోతున్నారనేటటువంటి సంకేతాలు కనపడుతున్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఇజ్రాయెల్ నిఘా సంస్థ హిజ్బుల్లాలు వాడుతున్నటువంటి సెల్ ఫోన్లను ట్రాక్ చేస్తారనేటటువంటి అనుమానంతో హిజ్బుల్లా గ్రూపుకు సంబంధించినటువంటి వాళ్ళు సెల్ ఫోన్లను వాడటం బంద్ చేసి ఫేజర్స్ని వాడుతున్నటువంటి సందర్భం. అయితే ఆ ఫేజర్స్ బ్లాస్ట్ చేయటం ద్వారా అటు సిరియాలోను లెబనాన్లోనూ దరిదాపు తొమ్మిది మంది మరణించారు, రెండు వేల ఏడు వందల యాభై మంది గాయపడ్డారు.
సెల్ఫోన్లు రాకముందు వాడకంలో ఉన్న పేజర్లను ప్రపంచంలో ప్రస్తుతం చాలా తక్కువ మంది వినియోగిస్తున్నారు. అయితే లెబనాన్, సిరియాల్లో వీటిని ఇంకా వాడడం వెనక బలమైన కారణమే ఉంది. గత ఏడాది అక్టోబర్లో యుద్ధం ఆరంభమైనప్పట్నుంచి మొబైల్ ఫోన్లలోకి ఇజ్రాయెల్ గూఢాచారులు చొరబడే అవకాశం ఉందనే అనుమానంతో వాటిని వాడవద్దని హెజ్బుల్లా తమ క్యాడర్ను హెచ్చరించింది. దీంతో ఈ ఉగ్ర సంస్థ పేజర్లను ఎక్కువగా వాడుతోంది. ఇవి కూడా ఇప్పుడు ఇజ్రాయెల్కు లక్ష్యంగా మారాయి. ఊహించని ఈ దాడితో హెజ్బుల్లాకు పెద్ద షాక్ తగిలింది. పేలుళ్లకు కారణాలపై శాస్త్రీయ దర్యాప్తు జరిపిస్తున్నట్లు హెజ్బుల్లా తెలిపింది. వందలాది పేజర్లు ఒక్కసారిగా ఎలా పేలాయి అన్న దానిపై భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ గూఢాచార సంస్థ మొస్సాద్ ఈ పేలుళ్ల వెనుక ఉన్నట్లు బలమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పేలుళ్లు జరిగిన పేజర్లు తైవాన్కు చెందిన గోల్డ్ అపోలో సంస్థకు చెందినవి. ఇవి ఏఆర్ తొమ్మిది ఇరవై నాలుగు రకానివి. కానీ కొన్ని నెలల క్రితం హెజ్బుల్లా ఐదు వేల పేజర్లను ఆర్డర్ చేసినట్లు లెబనాన్ భద్రతా సంస్థలను ఉటంకిస్తూ రాయిటర్స్ వార్తా సంస్థ తెలిపింది. ఈ ఏడాది ఆరంభంలో ఇవి లెబనాన్కు చేరుకున్నాయి. ఇరాన్, సిరియాలోని దాని మిత్ర సంస్థలకు కూడా అందాయి. ఈ పేజర్ల బ్యాటరీ సామర్థ్యం ఎనభై ఐదు రోజులు. ఆర్థిక సంక్షోభం కారణంగా తీవ్రమైన విద్యుత్ కొరత ఉన్న లెబనాన్లో ఇది కీలకం. ఈ పేజర్లలో రెండు ఔన్సుల మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాన్ని బ్యాటరీ పక్కన అమర్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. వీటిలో శక్తివంతమైన పెంటా ఎరిథ్రటాల్ ట్రైనైట్రేట్ అనే ప్లాస్టిక్ పేలుడు పదార్థాన్ని వాడి ఉండవచ్చని అనుమానం. దీన్ని సైనిక దళాలు, భవనాల కూల్చివేతలో వాడుతూ ఉంటారు. బ్యాటరీ ఉష్ణోగ్రతను పెంచి కూడా దీన్ని పేల్చవచ్చు. తయారీ ప్రదేశంలో లేదా సరఫరా వ్యవస్థలో ఇజ్రాయెల్ నిఘా సంస్థలు చొరబడి వీటిని అమర్చే అవకాశముందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పేలుళ్లు జరిగిన పేజర్లు గోల్డ్ అపోలో సంస్థకు చెందినవి అని అంతా భావిస్తూ ఉండగా ఆ సంస్థ మాత్రం దీన్ని తోసిపుచ్చింది. ఐరోపా దేశం హంగరీ రాజధాని బుడాపెస్ట్కు చెందిన బీఏసీ అనే కంపెనీ దాన్ని తయారు చేసినట్లు తెలిపింది. ఆ కంపెనీకి తమ బ్రాండుపై అధికారం ఇచ్చినట్లు గోల్డ్ అపోలో వెల్లడించింది. తైవాన్ ఆర్థిక శాఖ కూడా ఈ అంశంపై వివరణ ఇచ్చింది. రెండు వేల ఇరవై ప్రారంభం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు గోల్డ్ అపోలో రెండు లక్షల అరవై వేల పేజర్లను ఎగుమతి చేసినట్లు తెలిపింది. అందులో ఎక్కువగా అమెరికా సహా ఐరోపా దేశాలే ఉన్నాయని, లెబనాన్కు ఎగుమతి చేసినట్లు తమ వద్ద ఎక్కడా రికార్డులు లేవని తైవాన్ ఆర్థిక శాఖ వివరణ ఇచ్చింది. ఈ రెండు వివరణల నేపథ్యంలో ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ పేజర్లు ఐరోపా దేశాల గుండా లెబనాన్కు చేరే క్రమంలో వాటిలో పేలుడు పదార్థాలు అమర్చిందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇజ్రాయెల్కు పలు ఐరోపా దేశాలు మద్దతిస్తున్న నేపథ్యంలో ఈ అనుమానాలు మరింత బలపడుతున్నాయి.
ఇజ్రాయెల్ యుద్ధం ఇప్పటికే భీకరంగా సాగుతూ అనేక మలుపులు తీసుకుంటోంది. ఇజ్రాయెల్ ప్రధాన లక్ష్యం హమాస్ అయినా గత కొన్ని రోజులుగా హూతీ, హెజ్బుల్లాపై ప్రధానంగా దృష్టి సారించింది. ఆ కోవలోనిదే మంగళవారం జరిగిన పేజర్ పేలుళ్లు అని భావిస్తున్నారు. హూతీ కూడా తొలిసారిగా ఇజ్రాయెల్ లక్ష్యంగా దాడి జరిపింది. గత ఆదివారం భారీ క్షిపణితో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. కేవలం పదకొండున్నర నిమిషాల్లోనే రెండు వేల నలభై కిలోమీటర్లు ప్రయాణించిన బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించినట్లు హూతీ తెలిపింది. అయితే ఈ క్షిపణి తమ భూభాగంలోకి రాకముందే పేలిపోయిందని ఇజ్రాయెల్ తెలిపింది. ఈ దాడిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హూతీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించింది. అంతకు రెండు రోజుల ముందే నెతన్యాహు సేనలు గాజాలో ఓ పాఠశాల, కొన్ని ఇళ్లపై వైమానిక దాడి జరిపాయి. ఈ దాడిలో ముప్పై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఐక్యరాజ్యసమితి సిబ్బంది కూడా ఉన్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య మొదలైన యుద్ధం ఆ తర్వాత ఇజ్రాయెల్, హెజ్బుల్లా, హూతీ మధ్య పోరాటంగా మారిపోయింది. అక్టోబరు ఏడుతో ఈ యుద్ధానికి ఏడాది నిండుతుంది. మరి అది ఎప్పుడు ముగుస్తుందో, ఏ ఏ మలుపులు తిరుగుతుందో ఎవరూ చెప్పలేని పరిస్థితి. కారణం పోరాటంలో పాల్గొంటున్న అందరూ వెనక్కి తగ్గకపోవడమే. తాజాగా జరిగిన పేజర్ పేలుళ్లతో యుద్ధం ఎటు దారితీస్తుందో అనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రతీకారం తప్పదని హెజ్బుల్లా హెచ్చరించిన నేపథ్యంలో యుద్ధం మరింత ముదిరే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తోంది. ఇజ్రాయెల్పై ఈ సంస్థ మరింత భీకరంగా విరుచుకుపడే అవకాశాలున్నాయి. ఇప్పటికే లెబనాన్ గడ్డ మీద నుంచి రాకెట్లు, క్షిపణులతో విరుచుకుపడుతున్న ఈ సంస్థ దాడులను తీవ్రం చేసే సూచనలు ఉన్నాయి. హోతీలకు కూడా నెతన్యాహు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఆ సంస్థపై కూడా ఇజ్రాయెల్ విరుచుకుపడే అవకాశం ఉంది.
అటు ఇరాన్, ఇటు హమాస్, అటు హైతీలు, ఇటు హిజ్బుల్లాలు ఇవాళ హమాస్కి మద్దతుగా ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొంటే ఈ యుద్ధము మరింత ముదిరేటటువంటి ప్రమాదం కనపడుతుంది. ఈ యుద్ధం వలన మరింత మారణ హోమం కూడా జరిగేటటువంటి అవకాశాలే స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి అటు ఐక్యరాజ్య సమితి, ఇటు అమెరికా, అటు తటస్థ దేశాల్లో ప్రధానమైనటువంటి భారత్ ఈ ఇజ్రాయెల్ హమాస్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపటానికి ప్రయత్నాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున యుద్ధంలో మారణ హోమం జరిగింది. యాభై వేలకు మంది పైగా మరణించారు రెండు వైపుల నుంచి అనేటటువంటి వార్తలు. ఈ యుద్ధము మరింత ముదిరితే పెద్ద ఎత్తున ప్రపంచ వాణిజ్యం పైన ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ వాణిజ్యానికి పెద్ద ఎత్తున పరోక్షంగాను ప్రత్యక్షంగాను నష్టం చేసేటటువంటి అవకాశం ఉంది.
యుద్ధానికి మరో ఇరవై రోజుల్లో ఏడాది నిండుతూ ఉండడంతో తమ సత్తాను మరింత చాటుకోవాలని హమాస్ కూడా భావిస్తోంది.
అందువల్ల హమాస్, ఇజ్రాయెల్ మధ్య కూడా పోరాటం తీవ్రతరమయ్యే అవకాశం కనిపిస్తోంది. అదే సమయంలో హమాస్ చెరలో ఉన్న బందీలు ఇంకా విడుదల కాకపోవడంతో గాజాపై ఇజ్రాయెల్ దాడులను కొనసాగించే సూచనలు ఉన్నాయి. అందువల్ల ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో రాబోయే కాలంలో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత ముదిరే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరూ ఊహించని విధంగా పేజర్ పేలుళ్లు కూడా జరిగిన నేపథ్యంలో అలాంటి కొత్త తరహా దాడులకు సైతం అవకాశం కనిపిస్తోంది.